Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై రెండో తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో కూడా పదహైదు కిలోల బాక్సులే, కలికిరిలో కూడా పదహైదు కిలోల బాక్సులే. అనంతపురం మార్కెట్లో టమాటా టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఈ అనంతపురం మార్కెట్లో ఇరవై ఆరు మండీలు అంటే ఆరు మండీలకే సరుకు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఎండలకి సరుకు కూడా చాలా తక్కువ వరకే దిగుమతి అయితే అయింది. అలాగే ధరలు కూడా సరుకు తక్కువైన ధరలు అనేది క్వాలిటీ లేని దానివల్ల టమాటాలు రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయి. అందులోనూ ఎండాకాలం కాబట్టి చాలా వరకు టమాటా ధరలు చాలా డౌన్గా ఉన్నాయి. ఎందుకంటే అసలు పెరిగిన కూలీ కూలీలు కూడా గిట్టలేదని తోటల మీద కూడా వదిలేస్తున్నారు. ఈ అనంతపురం మార్కెట్లో బయట నుంచి వచ్చి కొనుగోలు చేసే వాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్. ఈ టాలీ ఆటో వాళ్ళు, తర్వాత ఈ బయట అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారనమాట. అలాగే ఈరోజు వచ్చిందను త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు అని ఏమీ లేదు. పొడికాయలు అన్నీ కలిపి డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు ఉన్నాయి. మరి ఇంకొంచెం బాగుండేటివి ఎనభై రూపాయలు అలా ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీగా ఉండేటివి అయితే కనుక వంద రూపాయలు అయితే టాప్ ధరలో ఉంది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్. కలికిరి మార్కెట్ చూసుకుంటే పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ నూట ఇరవై టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్.